అందరూ కూడా ఐపీఏ చైర్మన్ గారు, మిగిలినటువంటి పెద్దలను ఇవి కాకుండా యూఓబిలో ఉన్నటువంటి మినిస్టర్ స్టాఫ్.
మన పని పరిస్థితులు కానీ, పని మెరుగుదల గురించి కానీ, పోర్టు అభివృద్ధి కానీ జరుగుతూ ఉంది. ఈ పోర్ట్ ట్రస్ట్ యాక్ట్ ని మార్చేసి కంపెనీ యాక్ట్ కింద మార్చాలన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం దుష్ట ఆలోచన. కంపెనీల తరఫున కానీ కంపెనీ యాక్ట్ కింద మనం వచ్చాము అంటే మనం ఇక్కడ ఉన్నటువంటి పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ గా ఉండడు, మేనేజింగ్ డైరెక్టర్ అయిపోతాడు. డైరెక్టర్లు అన్నటువంటి వాళ్ళు వస్తారు, కంపెనీ తాలూకా యజమానులు, ఇంకా ప్రభుత్వ ఆఫీసర్లు వస్తారు తప్ప మనకి ఇప్పటి వరకు పోర్ట్ ట్రస్ట్ యాక్ట్ ప్రకారంగా ఏదైనా సమస్యలు మాట్లాడాలంటే లేబర్ ప్రతినిధులు ఉన్నారు.
కొచ్చిన్లో ఒక తీర్మానం చేసుకున్నారు. దాని ప్రకారంగా మన యూనియన్స్ కానీ పోర్టులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్పొరేషన్ చేయకూడదని చెప్పారు. ముఖ్యంగా ఈ ధర్నా తాలూకా ఉద్దేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పోర్టులని కార్పొరేషన్ చేయకూడదు. ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయడానికి ఇది ఒక్కసారి ఈ వేళతో ఈ యొక్క సమ్మె జరిగిపోదు. ఈ యొక్క ధర్నాలు కూడా ఈ వరకు లాస్ట్ కాదు. ఇక ముందు ముందు మా తాలూకా సమస్యలు కానీ అటు ప్రభుత్వం కానీ ఇటు యాజమాన్యం కానీ సరైన పద్ధతిలో కానీ నిర్ణయం చేసుకోబోయినట్టయితే భవిష్యత్తులో చాలా ఇద్దరికీ కూడా అటు యాజమాన్యానికి ఇటు ఒక ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పి ఈ యొక్క మా యొక్క సమస్యలన్నీ కూడా సరైన పద్ధతిలో సాధించుకోవాలని మేము ధర్నా చేపట్టాం.